Hi friends, welcome back to my channel dhanastorys. చిన్న అప్డేట్ అని ఫీల్ అవ్వకండి, ఈవినింగ్ ఇంకో అప్డేట్ వస్తుంది. ఓయ్ మామ పార్ట్ ట్వంటీ నైన్. పాప బాగానే ఉంది చిన్ని, నువ్వేం టెన్షన్ పడకు అని చిన్ని భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకుంటాడు. లోపల బాధగా ఉన్నా కానీ బయటకు ధైర్యంగా అలాగే మామ అని చెబుతుంది. తను లోపల బాధపడుతుందని తెలిసి విశ్వ ఇంకా ఏదో ఒకటి చేసి డైవర్ట్ చేయాలి అని ఆమె నడుం మడతల్లో చేతి వేళ్లను పోనించి వేళ్లతో ట్యాప్ చేస్తూ ఉంటాడు. ఆమెను అలా సోఫాలో పడుకోబెట్టుకొని దగ్గరకు తీసుకొని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ పెదవులు అందుకుంటాడు. కొంచెం సేపటి తర్వాత తను కూడా అతనికి సహకరిస్తూ ఉంటుంది. ఆమె నార్మల్ అయింది అన్న తర్వాత ఆమె పెదవులు వదిలి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆకలి వేస్తుంది. అయ్యో పదమామ, నాకు ఆకలిగా ఉంది, ఇద్దరం కలిసి తిందామని తను తీసుకువచ్చిన పార్సెల్ని ఓపెన్ చేస్తూ ఇద్దరికి రెండు ప్లేట్లలో వడ్డిస్తుంది. అలా ఇద్దరు కూర్చొని తృప్తిగా భోజనం చేసిన తర్వాత అలా కొంచెం సేపు గార్డెన్లో వాక్ చేస్తూ ఉంటారు. అలా ఇద్దరు కొంచెం సేపు వాక్ చేసిన తర్వాత తనని తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. ఆల్రెడీ పని వాళ్ళకి చెప్పి డోర్స్ క్లోజ్ చేయించి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. రావటంతోనే చిన్నిని ఫ్రెష్ అవుదాం పదా అని రెండు చేతుల్లోకి ఎత్తుకొని వాష్రూమ్లోకి తీసుకువెళ్తాడు. నేను చిన్నిని తీసుకువెళ్ళి డోర్ క్లోజ్ చేసి హాట్ వాటర్ షవర్ని వదులుతాడు. వేడి నీళ్లు ఆమె శరీరంపై పడుతుంటే పూర్తిగా తడిచిపోయి ఆమెకు అతుక్కుపోయిన చీరల నుండి ఆమె అందాలు కనువింపుగా కనిపిస్తూ ఉంటే అలానే చూస్తూ దగ్గరకు చేరి ఆమె నడుమును పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. పూర్తిగా తడిచిపోయిన ఆమె శరీర అందాలను కనువిందుగా కనిపిస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు అందాల విందును ఆస్వాదిద్దామా అని చూస్తున్నాడు. ఆమె చీరను తొలగించి బ్లౌజ్, శారీ పెట్టికోట్పై కనిపిస్తున్న ఆమె అందాలని అలానే చూస్తూ ఆమె మెడ మీద నాలుకతో లీక్ చేస్తూ ముద్దులు పెడుతూ ఉంటాడు. గడ్డం మీదుగా ముద్దులు పెడుతూ ఆమె బ్లౌజ్ హుక్స్లను మునిపంటితో తీస్తూ ఉంటాడు. ఆమె శరీరం నుండి బ్లౌజ్ని వేరు చేసి ఎదభాగాన్ని చిన్నగా కొరుకుతూ ముద్దులు పెడుతూ రెచ్చగొడుతూ ఉంటాడు. చిన్ని అతని తలని ఆమె ఎదభాగానికి గట్టిగా నొక్కుకుంటుంది. ఆమెకు ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయని అర్థమవ్వటంతో నాలికతో లీక్ చేస్తూ నాభి భాగానికి చేరి నాభి చుట్టూ ముద్దులు పెడుతూ నా నాభి లోతు కొలుస్తూ ఉంటాడు నాలుకతో.
అతని పనులు తట్టుకోలేని ఆమె జుట్టు గట్టిగా పట్టుకొని లాగుతుంది. వెంటనే నాభిపై చిన్నగా కొరుకుతాడు. ఆమె మోన్స్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఆమె ఒంటిపై ఉన్న వస్త్రాలను వేరు చేసి అతడు కూడా నగ్నంగా మారిపోతాడు. ఆమెను తీసుకువెళ్ళి బాత్ టబ్లో వదిలి తను కూడా అందులోకి చేరిపోతాడు. ఆమె దగ్గరగా జరిగి ఆమె పెదవులు అందుకొని బాత్ టబ్లోనే వాళ్ళ కలయికకు శ్రీకారం చుడతాడు. కొంత సమయం తర్వాత పూర్తిగా ఆమెను అలసిపోయేలా చేసి తనే స్వయంగా దగ్గరుండి ఆమెకు స్నానం చేయించి అతడు టవల్ చుట్టుకొని ఆమెకు కూడా చుట్టి రూమ్లోకి తీసుకువస్తాడు. ఆమెను తీసుకువచ్చి నెమ్మదిగా బెడ్పై చేరుస్తాడు. కబోర్డు ఓపెన్ చేసి ఒక లూజ్ నైట్ వేర్ తనకి తనే స్వయంగా తొడిగి అతను టీషర్ట్ షార్ట్ వేసుకొని ఆమె పక్కన చేరిపోతాడు. ఇద్దరూ అలసిపోవటంతో అలా ఒకరికొకరు కౌగిలిలో నిద్ర జా నిద్రలో జారుకుంటారు. ఇంత ప్రశాంతంగా నిద్రపోతున్న వీళ్ళ జీవితంలో అనుకోని ఏమవుతుందో ముందు ముందు చూద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన చిన్ని చక్కగా తలస్నానం చేసి రెడీ అయి పూజ గదిలోకి వస్తుంది. పూజ చేయడానికి గార్డెన్లో ఉన్న పూలు కోసుకోవడానికి వెళ్తుంది. అక్కడ ఉన్న రకరకాల పూలన్నీ పూల బుట్టలో తీసుకువచ్చి దేవుడి గదిలోకి వెళ్ళి పూల పూలతో దేవుడికి అలంకరిస్తుంది. చక్కగా దీపారాధన చేసి ప్రసాదం పెట్టి ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేస్తుంది. పూజ కంప్లీట్ అయిన తరువాత వంటగదిలోకి వెళ్ళి ముందుగా పాలు కాచి ఇద్దరికి కాఫీ ప్రిపేర్ చేస్తుంది. అప్పుడే వంటగదిలోకి వచ్చిన పని ఆవిడ, అమ్మగారు నేను చేస్తాను కదా, మీరు ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. పర్వాలేదు వాణి, మీ బాబుగారికి నేను కలిపిన కాఫీ అంటేనే ఇష్టం, అందుకే మా ఇద్దరితో పాటు నీకు కూడా ప్రిపేర్ చేశాను, నువ్వు కూడా తీసుకొని కాఫీ కప్ వాణి చేతిలో పెట్టి తనకి విశ్వకి ట్రేలో పెట్టుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది. తన పట్టీల శబ్దం వినిపిస్తుందో వస్తుంది అని అర్థమైన విశ్వ అలాగే పడుకొని ఉండిపోతాడు. కావాలని నిద్ర నటిస్తున్నాడని తెలిసిన చిన్ని వెళ్ళి కాఫీ కప్ తీసుకువెళ్ళి బోర్లా పడుకున్న అతని వీపు మీద పెడుతుంది. విశ్వ కదులుదాము అన్నప్పుడు వీపు మీద ఉన్న కాఫీ కప్ పెట్టింది అని కనిపించడంతో, ఏంటి చిన్ని ఇలా చేస్తున్నావు నువ్వు అని సీరియస్గా అడుగుతాడు. ఏం చేస్తున్నాను మామ అని అమాయకంగా అడుగుతుంది. నువ్వు అనుకున్నంత అమాయకురాలివి కాదులే గాని ముందు కాఫీ కప్ తీయవే, ఎందుకు అలా పెట్టావు అని అడుగుతాడు. నేను వస్తున్నానని తెలిసే కదా నువ్వు నిద్ర నటిస్తున్నావు అని తెలిసే కాఫీ కప్ పెట్టాను.
నేను నిద్ర నటిస్తున్నానని నీకెలా తెలిసిందే? ఆ ఏముంది, వస్తున్నప్పుడు నువ్వు కొంచెం కదిలావు, అప్పుడే అర్థమైంది మళ్ళీ కావాలని చేస్తున్నావని కాఫీ కప్ తీసి అతని చేతిలో పెట్టి తను కూడా అతని పక్కన కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. ఇద్దరు కాఫీ తాగి కప్స్ టేబుల్ పై పెట్టిన వెంటనే ఆమెను బెడ్ పై తోసి ఆమెపై పడిపోతాడు. ఏంటి మామ ఇలా చేస్తున్నావు లే అంటుంది. ఏంటి లేచేదే పిల్ల, నా బెడ్ కాఫీ నాకు ఇస్తేనే నేను లేస్తాను. ఆల్రెడీ కాఫీ ఇచ్చా కదా మామ లే అంటుంది. ఆ కాఫీ కాదు బంగారం, ఈ కాఫీ అని లిప్స్ని పట్టుకొని లాగుతాడు. ఓ అదా అని ఆమె మూతిని సున్నాలా చుడుతున్నప్పుడే వెంటనే ఆమె పెదవులు అందుకుంటాడు. అతని చేతులు ఆమె శరీరంపై ఆటలాడుతూ ఉంటాయి. కింద పెదవిని లీక్ చేస్తూ చిన్నగా కొరుకుతూ అతని చేతిని ఆమె ఎదభాగానికి తీసుకువచ్చి చిన్నగా నొక్కుతాడు. ఆమె చిన్నగా అబ్బా అని మోన్స్ చేస్తుంది. ఆమె నోటి నుండి వచ్చే శబ్దాలు అతన్ని మరింతగా రెచ్చగొడుతూ ఉంటాయి. అలా కింద పెదవిని పై పెదవిని మార్చి మార్చి చిన్నగా కొరుకుతూ నాలుకతో లీక్ చేస్తూ ఆమె పెదవుల్లోని తీయదనాన్ని అతని పెదవుల్లోకి తీసుకుంటాడు. ఆమె పెదవులను చిన్నగా కొరుకుతూ పంటిఘాట్లు ఇస్తూ ఆమె ఫీలింగ్స్తో ఆటలాడుకుంటూ ఉంటాడు. ఆమె కూడా అతని వీపు చుట్టూ చేతులు వేసి అతన్ని బంధించేస్తుంది. ఇద్దరి ఊపిరిలోని తేడా ఒకరికొకరు తెలుస్తుంది. శరీరాలు జతపడమంటున్నాయి కానీ ఆమె ముఖంలోని అలసట అతని మనసుని కంట్రోల్ చేసుకోమని అంటుంది. To be continued. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మన స్టోరీ టైమింగ్స్ తెలుసు కదా, ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ మధ్యలో వస్తుంది.